Hi hello welcome back to my channel Manvi's Chit Chat. ఎలా ఉన్నారండి అందరు, బాగున్నారా? సో ఏంటి అసలు డైరెక్ట్గా ఈ శారీస్తో వచ్చాము అండ్ మోర్ ఓవర్ ఈ మధ్య అసలు వీడియోనే షేర్ చేయట్లేదు, ఏమవుతుంది ఏంటి అనుకుంటున్నారా? ఏం లేదండి, హౌస్ షిఫ్టింగ్ పనుల్లో చాలా చాలా బిజీగా ఉన్నాం అనమాట. ఇంకా లిటరల్గా షిఫ్టింగ్ అయితే కూడా కంప్లీట్ అవ్వలేదు. సో చూస్తుంటే ఇక్కడంతా ఇట్లా మెస్సీ మెస్సీగా ఉందన్నమాట. సో డెఫినెట్గా నేనైతే పక్కా మీతో ఆ హౌస్ టూర్ అయితే షేర్ చేసుకుంటాను. అట్లీస్ట్ రూమ్ వైజ్ అయినా టూర్ షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను అనమాట. సో బిఫోర్ that ఏంటంటే ఎప్పటి నుంచో నేను అసలు గృహప్రవేశానికి నా అవుట్ఫిట్స్ చూపిద్దామని కుదరట్లేదనమాట. సరే ఈరోజు సర్దుతున్నాను కదా, మీతో అసలు షేర్ చేద్దాము అని చెప్పేసి నాకు అనిపించింది అనమాట. అట్లీస్ట్ ఒక ఫైవ్ మినిట్స్ వీడియో అయినా షేర్ చేద్దాము అని నేను స్టార్ట్ చేశాను అనమాట. సో ఇది గృహప్రవేశం రోజు నైట్ కట్టుకున్నానండి. అండ్ మోర్ ఓవర్ యాక్చువల్గా ఏంటంటే it's not only about this, చాలా విషయాలు షేర్ చేసుకుందాం అనుకున్నాను. కానీ నాకు తెలిసినంతవరకు అసలు ఎంతవరకు షేర్ చేస్తాను కూడా నాకు తెలియదు, ఎందుకంటే అంత టైం నాకు కుదరట్లేదు అనమాట. సో ప్రస్తుతానికైతే what ever it is, కుదిరినప్పుడల్లా ఒక్కొక్కటి నా గృహప్రవేశం రిలేటెడ్వి గిఫ్ట్స్ కానీ, మేము ఎట్లా ఆర్గనైజ్ చేసుకున్నాము, మేము ఇచ్చిన రిటర్న్ గిఫ్ట్ ఏంటి అన్నదన్నా మీకు షేర్ చేస్తాను. సో ఇదన్నమాట. ఇది ఒకసారి, ఇది ఏంటంటే క్రష్డ్ దూపియానా పట్టు అని చెప్పాడనమాట ఆయన. నాకు ఇది సుమారు ఒక ఫైవ్ థౌజండ్ పడింది, ఫోర్ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ ఏమో పడింది అనమాట. సో ఇది కాంబినేషన్ నా దగ్గర అసలు లేదు, గ్రీన్ అండ్ పింక్ కూడా. సో బాగుంది కదా అని చెప్పేసి తీసుకున్నాను. ఇది ఇలా క్రష్ టైప్లో వస్తుందన్నమాట. శారీ అయితే చాలా బాగుంది. ఇది నేను గృహప్రవేశం టైంలో కట్టాను. సేమ్ ఇదే పింక్ ఇచ్చేసాడు బ్లౌజు, కానీ నేను ఇది స్టిచ్ చేయించుకోలేదు, వేరే బ్లౌజ్ తీసుకున్నాను అనమాట. వర్క్ చేయించుకోకపోయినా సరే కొంచెం సెపరేట్గా మెటీరియల్ తీయించుకుని కుట్టించుకుందామని ఫిక్స్ అయ్యి ఇది తీసుకున్నాను అనమాట. దీని మీదకి ఇది నేను జస్ట్ తానుల్లో తీసుకుని ఇట్లా సింపుల్గా పెట్టించేసుకున్నాను అనమాట. ఇది బుట్ట వచ్చి ఇట్లాగా, అంటే లేవదు బుట్ట, సో ఇట్లా వచ్చి ఇలా హ్యాండ్ వస్తుందన్నమాట. బాగుంది. అంటే లైక్ ఇదంతా కూడా ఆల్రెడీ సెల్ఫ్ జరీలా వర్క్ వచ్చేసింది అనమాట. పర్ఫెక్ట్గా మ్యాచ్ అవుతుంది, నాకైతే నచ్చింది. అంటే అంటే కాస్ట్లీ చీరలే కదా, అంటే లైక్ ఫైవ్ థౌజండ్ ఏదైనా సరే five thousand three thousand five thousand ఆ రేంజ్లో ఉన్నవి కొంచెం బ్లౌజెస్కి మనం మగ్గం వర్క్ కానీ thread work thread I mean machine embroidery కానీ చేయించుకోకపోయినా సరే it's better to go with this kind of blouses అనిపిస్తుంది అనమాట. అంటే రిచ్ I mean లుక్ని ఎలివేట్ చేస్తుంది కదా. అంటే దీంట్లో ఇచ్చిన బ్లౌజ్ ఆబ్వియస్గా మనకి జస్ట్ ఒక బార్డర్ ఉంటుంది, ప్లెయిన్ బ్లౌజ్. సో దానికంటే కూడా ఇట్లాంటివి మనం if if like మనం అనవసరంగా ప్రతి దానికి వర్క్ ఎందుకు చేయించుకోవడం అనుకుంటే ఇవి అనుకోండి ఒక six hundred seven hundred meter వచ్చేస్తుంది. సో స్టిచ్చింగ్కి ఎంత కాదన్నా ఫోర్ హండ్రెడ్ తీసుకుంటాడు, థౌజండ్ ట్వెల్వ్ హండ్రెడ్లో అయిపోతుంది అనమాట. సో మనకు ఆ లుక్ వచ్చేస్తుంది, అంటే లైక్ ప్లెయిన్ తీసుకున్నాం అనిపించుకోకుండా. So we can reuse this kind of blouses also అనమాట. అందుకే నేను బేసిక్గా ఏంటంటే ఈ కాస్ట్లో ఉన్న వాటికి నేను జనరల్గా ఇట్లానే ప్రిఫర్ చేస్తాను. అంటే ఇలా తీసుకుని స్టిచ్ చేయించుకుంటే ఇది ఇంకా మల్టీ పర్పస్గా యూస్ కూడా చేయడానికి పనికొస్తుంది కదా అని చెప్పేసి నాకు అనిపిస్తుంది అనమాట. సో ఈ శారీ మీదకి ఇట్లా బ్లౌజ్ తీసుకున్నాను. అండ్ శారీ కూడా ఇలా వస్తుంది, చాలా కట్టుకుంటే ఎక్సలెంట్గా ఉంది ఫ్రెండ్స్. అంటే వీలైతే if possible నేను పిక్ షేర్ చేస్తాను. సో ఇట్లా అనమాట, ఇది చాలా బాగా వచ్చింది. సో పౌటంచ్ ఏమొచ్చిందో నాకు ఐడియా, ఇది పౌటంచ్ అనమాట ఎగ్జాక్ట్గా ఇది. యా ఇది పౌటంచ్ వచ్చిందనమాట. చాలా బాగుంది కట్టుకుంటే. బట్ యా మోస్ట్లీ నేను పిక్ షేర్ చేయడానికే ట్రై చేస్తాను మీ అందరికీ, మీకు ఒక ఐడియా వస్తుంది కదా. సో అదనమాట. ఇది ఒక శారీ. ఇది గృహప్రవేశం టైంలో అయింది. గృహప్రవేశం మాది సిక్స్టీన్త్ అయింది, March sixteenth night ten forty సెవెన్కి ముహూర్తం అనమాట. ఆ టైంలో నేను ఈ శారీ వేసేసుకున్నాను. సో ఇది ఒక శారీ. అండ్ ఇది ఒక sari. And coming to the other one ఇదనమాట. మీకు షేడ్ బాగా బ్రైట్గా అనిపిస్తుంది కానీ అంత బ్రైట్ ఉండదు. బట్ యా ఈ మధ్య పట్టు శారీస్ వస్తున్నాయి కదా, చక్కగా ఇట్లా ఏంటంటే మంచి light colours, pista I mean to say ఇది మంచి గ్రీన్ విత్ గోల్డెన్ షేడ్ అనమాట. ఇది ఇట్లా షైన్ అవుతూ ఉంటుంది, బాగుంది. అంటే లైక్ పిచ్చి షైన్ కాదు, చాలా మంచి షైనే అనమాట. ఇవన్నీ నేను ఏది ఆన్లైన్లో తీసుకోలేదండి. ఆన్లైన్లో రెండు మూడు సార్లు దెబ్బతిన్నాను అనమాట. So I don't wanted to risk anything అనమాట. But yeah I do shop, కానీ ఎక్కువ కాస్ట్లీ ఐటమ్స్ నేను తీసుకోను. రీసెంట్గా ఇంకోటి తీసుకున్నాను, అది కూడా వేరే వీడియోలో షేర్ చేస్తాను మీకు. సో ఇది నేను గృహప్రవేశాన్ని తీసుకుంది. ఎగ్జాక్ట్ కలర్ అయితే మాత్రం అంటే ఇప్పుడు మీకు కనిపిస్తున్న కలర్ కంటే కొంచెం లైట్ ఉంటుంది, చాలా బాగుంటుంది అనమాట. అసలు ఎక్సలెంట్గా వచ్చింది, నాకైతే బాగా నచ్చింది. ఇది నాకు సుమారు ఎయిట్ థౌజండ్ అట్లా పడింది అనమాట. దీన్ని ఏదో పేరు పెట్టి చెప్పాడు, నాకు ఆ పేరు అయితే గుర్తులేదు. సో ఇది దీని వీలైతే దీని పిక్ కూడా నేను షేర్ చేయడానికి ట్రై చేస్తాను. సో ఇట్లా వచ్చిందనమాట శారీ అంతా. సో బ్లౌజ్ నేను దీనికి కం అంటే నేను ప్లాన్ చేసుకున్నానులేండి, రెండు శారీస్ తీసుకుంటాను డెఫినెట్గా. సిక్స్టీన్త్ నైట్కి ఒకటి, సెవెంటీన్త్ మార్నింగ్ వ్రతం టైంలో ఒకటి, అంటే అమ్మ వాళ్ళు పెట్టే చీరలాగా అనమాట. సో ఒకదానికి పక్క వర్క్ చేయించుకుందాం అనుకున్నాను. ఇది అమ్మ వాళ్ళు పెట్టే చీర, ఇది పెట్టిన చీర అనమాట. సో ఇది నాకు శుభ్రంగా నేను నీట్గా వర్క్ చేయించుకుని ఇది ఎయిట్ థౌజండ్ పడింది. ఈ వర్క్ నాకు సుమారు ఫైవ్ థౌజండ్ అట్లా తీసుకుందనమాట. సింపుల్ వర్క్ అంటే స్టిచ్చింగ్ ప్లస్ వర్క్ కలిపి five thousand or four thousand five hundred whatever it is, but yeah around four thousand five thousand ఆ రేంజ్లోనే, అంతకుమించి ఎక్కువ కాదు తక్కువ కాదు. సో ఇట్లా నీట్గా హ్యాండ్కి ఇట్లా ఇచ్చేసింది వర్క్. అండ్ వీపు కూడా ఇట్లా నీట్గా ఇచ్చింది అనమాట. బ్యాక్ సైడ్ కూడా సింపుల్ వర్కే, because కాస్ట్లీవి ఎక్కడి నుంచి చేయించుకుంటాంలేండి, అసలు భయంకరమైన రేట్లు చెప్తున్నాడు ఒక్కొక్కడు, వాడి ఇష్టం. ఇంకా ఇలా ఫ్రంట్ కూడా కొంచెం ఇచ్చింది అనమాట ఇక్కడ దాకా హాఫ్ వర్క్. సో ఇది బ్యూటిఫుల్ వర్క్ వచ్చింది, నాకైతే బాగా నచ్చింది. అంటే నేను చేయించుకుందాం అనుకున్నాను ష్యూర్గా, సో అట్లా చేయించుకున్నాను. ఇది ఇట్లా చిన్న చిన్నగా వీటి మీద కూడా ఇట్లా స్టిచ్ చేసి ఇచ్చేసింది అనమాట. అంటే గృహప్రవేశం చీర ఒక రిమం అంటే ఒక గుర్తు కింద ఉంటుంది కదా అని చెప్పేసి ఇట్లా తీసుకున్నాను. సో ఇది చాలా బాగా చేసింది వర్క్ అయితే, నీట్గా అనిపించింది నాకు.
సో ఇది కాకుండా శారీ అయితే ఇట్లా వచ్చిందనమాట. శారీకి నీట్గా అసలు చీర అంతా ఇట్లానే వస్తుంది. పళ్ళు వచ్చేసి మీకు where I can show the pallu, big బార్డరే వచ్చేసిందండి. ఇట్లాగా చాలా పెద్ద బార్డరే వచ్చింది. పళ్ళు ఎక్కడుంది మీకు ఇలా నలిగిపోయి ఉంది అనుకోకండి. యాక్చువల్గా ఏంటంటే నేను ఇది ఐరన్ చేయించుకునే ముందు ఫస్ట్ వీడియో తీసేసుకుని తర్వాత నీట్గా ఐరన్ చేయించుకుని ఇంక లోపల పెట్టేసుకుందాం అనుకున్నాను అనమాట. సో ఇది టాజిల్స్ ఇట్లా నాకు ఈ టాజిల్స్ వేయడానికి సిక్స్ హండ్రెడ్ తీసుకుందండి. ఇవి పర్చేస్ చేసి తనే పర్చేస్ చేసి ఆవిడే వేశారు. టాజిల్స్కి నాకు సిక్స్ హండ్రెడ్ తీసుకుందనమాట. సర్లేండి, ఇంకా పట్టు చీరలకి టాజిల్స్ లేకపోతే అందం ఎక్కడి నుంచి వస్తుంది. సో అట్లా ఒక్క నిమిషం, ఎస్ ఇదే ఇదే పళ్ళు ఇట్లా గోల్డ్ వచ్చేసింది మొత్తం ఇట్లా నీట్గా చాలా బాగా వచ్చింది శారీ అయితే మాత్రం అల్టిమేట్ ఉంది చెప్పాలంటే. ఇప్పుడు కనిపిస్తుంది కదా షేడ్, ఇదే షేడ్ ఉంటుంది అనమాట ఇంచుమించుగా. బట్ వెరీ నైస్, ఎందుకంటే నాకు ఇట్లాంటి కలర్స్ లేవు. నాకున్న పట్టు చీరలన్నీ కూడా చాలా బ్రైట్గా ఉంటాయి. సో కట్టుకున్నాక కూడా ఎక్సలెంట్గా ఉంది, ఫేస్కి అది కూడా చాలా బాగా సూట్ అయింది అనిపించింది అనమాట. సో ఒక ఇల్యూషన్ ఉంటుంది మనకి, పట్టు చీరలు అంటే బ్రైట్గానే ఉండాలి, లైట్గా ఉంటే మనకి బాగోదు అని అనిపిస్తుంది. సో ఆ ఇల్యూషన్ నాకైతే ఈసారికి పోయింది. నెక్స్ట్ టైం నుంచి కూడా ఇంకొక అంటే ఏమన్నా అకేషన్ వచ్చినా తీసుకోవాల్సిన పరిస్థితి వచ్చినా పట్టు చీరలు I'm planning to go for light colour ones only. ఎందుకంటే బ్రైట్ నాకు ఎట్లాగో ఉన్నాయి కాబట్టి లైట్ కలరే తీసుకుందాం అనుకుంటున్నాను. సో ఇదనమాట నా చీరలు, అవి రెండు చీరలు అనమాట, ఇదొకటి ఇదొకటి. సో మీకు నచ్చింది అనుకుంటున్నాను. And sorry for the delay guys, డెఫినెట్గా నేను కంటిన్యూ చేయడానికి ట్రై చేస్తాను. ఎంతో కొంత ఏదో ఒక వీడియో షేర్ చేయడానికి ట్రై చేస్తాను. మీకు నచ్చితే కనుక సపోర్ట్ చేసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for who all ever subscribed till now and watching or you know following me. So ముందు ముందు కూడా మీరు ఇలా కంటిన్యూ చేయాలి అని కోరుకుంటున్నాను. So yeah, that's all for this video. See you all in another video. Bye.